Ramakrishna, Anil Kumar అన్న. సురేష్. సురేష్.
అందరికీ thank you. 22 నాడు షామీర్పేట విలేజ్లో ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ విషయంలో ఒక క్రైమ్ టీమ్ ఫామ్ చేసినాము. రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఈరోజు మన ఈ యశ్వంతపూర్ దగ్గర రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక రెడ్ కలర్ స్కోడా కారు మా పోలీసు వాళ్ళ దగ్గర రాకుండా రిటర్న్ అవుతుంది. ఎందుకు రిటర్న్ అవుతుందని చెప్పేసి మా టీం వెళ్ళి వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ దాంట్లో ఆ కారులో ఇద్దరు ఉన్నారు. వారి పేర్లు బంగారి నరేష్ కుమార్, ఇతను హోటల్ వ్యాపారం, హన్మకొండ రెవెన్యూ కాలనీలో ఉంటారు. అదేవిధంగా ఇంకొక అతను మహమ్మద్ ఆసిఫ్ పాషా అలియాస్ అయాన్, ఇతను ఏనుమాముల మార్కెట్ వరంగల్ దగ్గర ఉంటారు. ఇద్దరు ఉన్నారు. అలా వెహికల్ చెకింగ్ చేస్తే మనకు వాళ్ళ దగ్గర ఈ యొక్క ప్రాపర్టీ 25 తులాల gold ornaments worth 17,50,000, అదేవిధంగా 1 కిలో 370 గ్రాముల సిల్వర్ ఆర్నమెంట్స్ వర్త్ 1,27,410 రూపాయలు, అదేవిధంగా నెట్ క్యాష్ 3,79,400 రూపాయలు మరియు స్కోడా కారు కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ వివరాలు: బంగారు నరేష్ కుమార్, ఈయన వరంగల్ జిల్లా మన హన్మకొండలో ఉంటారు. ఇతను హోటల్ వ్యాపారం చేస్తాడు. మన గోవాలో కూడా హోటల్ వ్యాపారం చేసి లాస్ వచ్చింది. అదేవిధంగా వాళ్ళ కొడుకు కొంచెం మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే డబ్బులన్నీ ఖర్చు అయినాయి, అప్పుల్లో ఉన్నాడు. అదేవిధంగా ఈ పాషా అనేటను కూడా ఈ అప్పులో ఉండడం, ఇద్దరు కలిసి ఒక దగ్గర పరిచయం ఏర్పడి ఈ దొంగతనాలు ఈజీగా డబ్బులు సంపాదించే ఉద్దేశంతో ఈ దొంగతనాలు చేయడం ప్రారంభించారు. వీళ్ళు రాత్రి మొదలు పగలు ఇద్దరు కలిసి దొంగతనం చేయడం, ఒకరు కారులో ఫస్ట్ ముందు రోజు రెక్కీ చేసుకోవడం, తర్వాత ఈ కారులో పాషా అతను డ్రైవర్ సీట్లో పెట్టి కారు ఆన్ చేసి పెట్టారు. తర్వాత నరేష్ అనే అతను వెళ్ళి ఏదైతే లాక్డ్ హౌస్ ఉంటుందో అది బ్రేక్ చేసి దాంట్లో దొంగతనం చేసి రాగానే ఇద్దరు కలిసి వెళ్ళిపోవడం, తర్వాత మధ్యలో ఎవరైనా వస్తే ఇతనికి వాట్సాప్ కాల్ ద్వారా ఆ సమాచారం పంపించి అతన్ని అక్కడి నుంచి తప్పించుకునేలాగా చేయడం అనేది ఇద్దరు ఎంఓ. మరియు ఎస్హెచ్ఓ జనగాం గారికి ఎస్ఐలు చెన్నకేశవులు, భరత్ మరియు భరత్ వాళ్ళ టీం రామన్న, ఏఎస్ఐ శంకర్ మరియు వాళ్ళ తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్ అబ్బయ్య వాళ్ళందరూ కూడా దీంట్లో ఈ కేసు బాగా హెల్ప్ చేసారు కేసు డిటెక్ట్ చేయడంలో. అదేవిధంగా వీళ్ళందరూ కూడా బాగా వర్క్ చేసినందుకు గౌరవ సిటీ వరంగల్ కమిషనర్ అంబర్ కిషోర్ సార్ వీళ్ళందరూ కూడా అభినందించారు. వాళ్ళకు కూడా రివార్డు ఇప్పుడు ఇస్తాం.